Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండలం తనుగుల గ్రామానికి చెందిన నిరుపేద యువతి పెళ్లికి చేయూత ఫౌండేషన్ నిర్వాహకులు ముస్లిం మహిళ అబేదాబాను హిందూ సాంప్రదాయం ప్రకారం మెట్టెలు, పెళ్లి బట్టలు, గాజులు, పువ్వులు, తాంబూలం యువతికి అందించారు. చేయూత ఫౌండేషన్ నిర్వాహకులు అబేదాబాను శిరీష వృత్తిపరంగా టైలర్స్. తమ వద్దకు వచ్చి నిరుపేద కుటుంబంలో యువతికి మీ వంతు సహకారం చేయాలని యువతి తరపున వారి బంధువులు సహాయాన్ని కోరగా, అట్టి విషయాన్ని ఫౌండేషన్ అధ్యక్షుడు దూడపాక శ్రీనివాస్కి తెలుపగా, ఆ నిరుపేద యువతికి ఫౌండేషన్ ద్వారా మెట్టెలు తదితర వస్తువులు చేపించి ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో చేయూత ఫౌండేషన్ ద్వారా నిరుపేదలకు అండగా నిలుస్తామని సెక్రటరీ అబేదబాను అన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాల ద్వారా నిరుపేదలకు ఆర్థిక సహాయం అందించాలనుకునే సామాజికవేత్తలు, వ్యాపారవేత్తలు, రాజకీయవేత్తలు, యువత దాతలుగా ముందుకు వచ్చి మా సంస్థ ద్వారా సహకారాన్ని అందించాలని కోరారు. దాతలు జమ్మికుంటలోని లోటస్ పాండ్ స్కూల్ ఎదురుగా బాను టైలర్ని సంప్రదించాలని కోరారు. సహాయాన్ని అందించినందుకు యువతి తల్లి, బంధువులు చేయూత ఫౌండేషన్ నిర్వాహకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువతి బంధువులు స్వప్న, యువతి తల్లి రాధమ్మ, కవిత, వర్షిత, హసీనా, మైమూదా తదితరులు పాల్గొన్నారు.
అవి మా బాను టైలర్ నుంచి ఇచ్చేది, ఓకేనా? పైన పక్కన నిలబడు. भाभी, एक मिनट इधर खड़ा, బట్టలు పెడుతున్నా.
నా పేరు రవలి అండి. నేను తనుగుల్లో ఉంటాను. నాకు ఇట్లా మ్యారేజ్ ఫిక్స్ అయింది. నాకు భాను టైలర్స్ వాళ్ళ నుంచి ఇట్లా పూర్ ఫ్యామిలీకి హెల్ప్ చేస్తున్నారు అని చెప్పేసి స్వప్న ఆంటీ చెప్పింది. సో నేను ఇక్కడికి బట్టలు కుట్టించుకుందామని వచ్చిన, బట్ ఆంటీ నాకు అన్నీ ఫ్రీగా కుట్టించింది, ప్లస్ వర్క్ కూడా చేయించింది. అలానే నాకు పెళ్లి బట్టలు అండ్ గాజులు ఇవన్నీ కూడా ఇచ్చేసిందండి. మెట్టెలు కూడా పెడుతున్నారు నాకు. Thanks to Bhanu Tailors and Cheyutha Foundation.
Just one minute. All the best.
Thank you. ఇలాంటి సాయం చేసినందుకు, అర్జున్ చేసినందుకు thank you so much.
Thank you అమ్మా. ఇంకే Cheyutha Foundation treasurer aunty, uncle founder, secretary.
Thank you uncle. Cheyutha founder Dudapaka Srinivas గారికి స్పెషల్ thanks.